కావ్య మేడం గారు అలియాస్ కావ్య కృష్ణ గారు మా నాయకుల మీద సభ్య సమాజం తలదించుకునే విధంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తుందో అందులో భాగంగా మా నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి తర్వాత ప్రసన్న అన్న తర్వాత టార్గెట్ చేసింది కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పైన. ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తే జిల్లా అధ్యక్ష బాధ్యతగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు వారి ప్రాంతానికి కావలికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి నాయకులకి కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, శ్రేణులకి కావచ్చు, వారికి భరోసా కల్పించి వారు చేసినటువంటి అక్రమాల్ని ఎండగట్టి ప్రజలకి ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారి మీద పెట్టిన కేసుల్ని తెలపడం జరిగింది. దానికి ఏదైతే రాజకీయ విమర్శే చేశారన్న, ఏదైతే మా నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ విమర్శల వరకే వెళ్ళారు. దానికి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి జాక్పాట్ ఎమ్మెల్యే అయినటువంటి కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు, కావ్యక్క సారీ కావ్య మేడం కావ్య మేడం గారు, మీకు ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందో అయితే మాకైతే అర్థం కావట్లేదు. ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారి మీద పెట్టిన అక్రమ కేసుల వల్ల మీకు కావలి ప్రాంతంలో మైనస్ అవుతా ఉంది. మా నాయకులు కూడా గలం విప్పితే మీకు ఇంకా ఎక్కడ ఆ ప్రాంతంలో మీ ఉనికి తగ్గిపోతుందో అని మీరు ఫ్రస్ట్రేషన్కి గురయ్యి వ్యక్తిగత విమర్శలకి వ్యాఖ్యానించడం జరిగింది. ఆ వ్యక్తిగత విమర్శలు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, తల దించుకునే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు మిమ్మల్ని తిట్టుకునే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. ఈరోజు చెప్తున్నాం, మీరు అంటున్నారు నిన్న లోకేష్ గారు, మా యువ నాయకుడు లోకేష్ గారు ఉన్నారు మాకు ఇలా చెప్తున్నారు. నేను చెప్తున్నానన్నా, మా నాయకులు మొగతనం గురించి మళ్ళా మాట్లాడదాం. ఫస్ట్ మీ మొగతనం మీ మొగతనం గురించి వస్తాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ పోయిందన్నా మీ మొగతనం? తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పడిపోయి ఉంది. ఇరవై మూడు సీట్లకి ఇరవై మూడు సీట్లకు పడిపోయినప్పుడు అక్కడ కావలి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆర్థిక కష్టాలు కావచ్చు, వారి ఇంట్లో శుభకార్యాలకు కావచ్చు, వారికి ఇంకేదైనా ఇబ్బందులు వచ్చినా కావచ్చు, మీరు ఎక్కడికి పోయారు? మీ మొగతనం ఎక్కడికి పోయింది ఆ రోజు అని చెప్పి ఈరోజు అడగడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఎవరయ్యా వాళ్ళకి నిలబడింది? నెల్లూరు సిటీ నుంచి ఆ మొగతనం, మీరు మొగతనం మొగతనం అంటే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు పోయి వారి వారి చెంత నిలబడ్డారు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల వెంట నిలబడ్డారు. మిగతా నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జు సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని నిలబడడం జరిగింది. ఆ రోజు యాడికి పోయారు మీరు? కావ్యకృష్ణారెడ్డి గారు అంటే జిల్లాలో ఎవడికి తెలియదు, ఆఖరి కావల్లో కూడా తెలియదు నాకు తెలిసి. మీరు ఈరోజు అక్రమంగా సంపాదించి ఆ డబ్బులో వేలం పాట పెట్టుకొని మీరు అన్నారే లోకేష్, మా యువ నాయకుడు లోకేష్ అన్నారు కదా, ఆ నాయకుడి దగ్గర మీరు వేలం పాటకు పోయి సుబ్బానాయుడు గారు జెండా పట్టుకున్నారు కాబట్టి ఎక్కువ డబ్బులు పెట్టలేరు. ఎందుకంటే ఆ నాలుగు సంవత్సరాలు అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కష్టాలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు డబ్బులు పెట్టలేడు. ఆయన ఇరవై కోట్లు అంటే మీరు యాభై కోట్లు, మీరు అన్న లోకేష్ దగ్గర యాభై కోట్లకి వేలం పాటకు పోయి మీరు సీటు కొనుక్కున్న విషయం వాస్తవం కదా? ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయిన మాట వాస్తవం కదా? ఈరోజు మీరు అలా గెలిచినా కానీ కావలి ప్రాంత ప్రజల కష్టాలు మరియు తెలుగుదేశం పార్టీ మీ నాయ మీ మీకు ఎలాగైతే మీరు గెలిచారో నిజమైన తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తల కష్టాలు తెలుసుకొని వారికి అండగా నిలబడాల్సిన అవసరం మీకుంది. ఈరోజు ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుల్ని కొంతమందిని మీరు తీసుకెళ్లి వారికి పెద్దపీట వేసి అసలైన సిసలైన తెలుగుదేశం నాయకుల్ని మీరు తొక్కడం వాస్తవం కదా? జిల్లా వ్యాప్తంగా అదే జరుగుతూ ఉంది. అలాగా చే అలాగా మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పెద్దపీట వేసి తెలుగుదేశం వాళ్ళు తొక్కుతున్నారు. ఇలా చేసినందువల్ల మీ తెలుగుదేశం నాయకులే మిమ్మల్ని చీదరించుకునే పరిస్థితులు ఈరోజు జిల్లాలో నెలకొన్నాయి. చీదరించుకునే పరిస్థితులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ద్వారా గెలిచి మిమ్మల్ని గెలిపించారు, ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించి వాళ్ళు ఓడిపోయారు. మిమ్మల్ని వాళ్ళు గెలిపించి వాళ్ళు ఓడిపోయారు. వాస్తవంగా వారి గురించి వారి కష్టాల గురించి పట్టించుకోకుండా మీరు ఫ్రస్ట్రేషన్లో నోటికొచ్చిన విధంగా ఏదైతే మహిళామ తల్లులు, నేను చెప్తున్నానన్నా ఈరోజు మీరు ఆడింగిలి వేషాలు ఇలాంటి మాటలు వ్యంగ్యాస్తారు, అసహ్యంగా ఉంది. మీరు ఎమ్మెల్యేగా గెలుచున్నారు, ఆ మహిళామ తల్లులు ఓట్లతోనే గెలుచున్నారు కదన్నా, మహిళలు మీకు ఓట్లు వేయలేదా? ఏమంత చిన్నచూపు మహిళలు అంటే మీకు? ఏమన్నా అంత చిన్నచూపు మీకు? ఆడంగిలి వేషాలు వేస్తున్నారు ఏది అట్లాగా అసభ్యంగా మీరు ఎమ్మెల్యేగా గెలిచి మహిళలు ఓట్లు వేసుకొని గెలిచి ఆ మహిళల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడడం జరుగుతూ ఉంది. మీ పార్ మీ పార్టీలో లేరా సాక్షాత్ హోమ్ మినిస్టర్ అనిత గారు మహిళ కదా? మీ పార్టీలో మీకంటే పెద్ద స్థాయిలో మహిళలు లేరా? ఎమ్మెల్యేలుగా చైర్మన్లుగా చేయట్లేదా? అంటే మీకంటే గొప్ప స్థానంలో ఉన్నారు మహిళలు. మీరు మహిళల్ని అంత కించపరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు. రేపు ఇట్లాగే కన్నా మీరు కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మహిళలు మిమ్మల్ని చొప్పిర్చి కొట్టే పరిస్థితి వస్తుంది. అది గమనించుకోండి, అది గమనించుకోండి అన్నా. మా నాయకులు మొగతనం గురించి మాట్లాడుతున్నారు మీరు. ఈరోజు చెప్తున్నా, రెండు పదకొండు సీట్లకి పదకొండు సీట్లకి పడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు కావచ్చు, భుజాన వేసుకొని మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల్ని భుజాన వేసుకొని ఒక భరోసా కల్పిస్తున్నటువంటి వ్యక్తి మా నాయకులు. ఆ మొగతనం చాలు జిల్లా మొత్తం తెలుస్తుంది. మా నాయకులు ఏ విధంగా మొగతనంగా ఈరోజు వైసీపీ వైపు నిలబడ్డారో జిల్లా మొత్తం తెలుసు. నువ్వు మాట్లాడబల్లే మొగతనం గురించి, ఆడింగిలేషాల గురించి నువ్వు మాట్లాడబడలేదన్నా. ఈరోజు అధికారంలో ఉంటే పిల్లి కూడా పులిలా మీసం తిప్పద్ది, అధికారంలో ఉంటే పిల్లి కూడా పులిలా మీసం తిప్పద్ది, కోవై సరళ కూడా రంభలాగా ఫీల్ అవుతుంది అధికారంలో ఉంటే. అధికారం లేనప్పుడు గ్రౌండ్లో దిగు, అది దమ్ము తెలుస్తుంది నీకు. అధికారం లేకుండా అక్రమ సంపాదన తీసుకొని వచ్చి ఈరోజు మీరు ఎమ్మెల్యేగా గెలిచి మా నాయకుల మీద ఎంగేస్త్రాలు గురి పెడుతున్నారు. మీకు ఏమైనా మా నాయకులు ఏం మాట్లాడారు? రాజకీయ విమర్శ మీతో మాట్లాడారు. మీరు ఏదైనా దమ్ముంటే, మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే మీరు రాజకీయ విమర్శ చేయండి. వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, వ్యక్తిగతంగా విమర్శించడం, వాళ్ళని డౌన్ చేయడం వీళ్ళు రాక్షసానందం పొందుతున్నారు. ఈ రాక్షసానందాన్ని పక్కన పెట్టి మీ దగ్గర ఏమైనా రాజకీయాలు ఉంటే, రాజకీయ విమర్శలు మా సైడ్ ఏమైనా తప్పులుంటే వాటిల్ని తెలపండి, అంతేగాని వ్యక్తిగతంగా పోవడం అనేది కరెక్ట్ కాదన్న. ఈరోజు జిల్లా వ్యాప్తంగా చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి తెలుసు, ప్రతి ప్రెస్ మీ అన్నలే అన్న మీ అందరికి కూడా తెలుసు, అలాగే నెల్లూరు ప్రజలకు కూడా తెలుసు. ఏ విధంగా అయితే రాజకీయ విమర్శలే చేస్తారు కానీ వ్యక్తిగత దూషణలకు కానీ విమర్శలకు కానీ పోయేటటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు కాదు. చంద్రశేఖర్ రెడ్డి గారు అలా వెళ్ళరు. ఏదైనా ప్రూఫ్లు పెట్టుకొని మీకు డాక్యుమెంట్ ప్రూఫ్స్ చూపించి మాట్లాడతారే కానీ ఏ రోజు వ్యక్తిగత విమర్శల మీద పోరు. ఈరోజు ఆయన మీద మాట్లాడినందుకు మీరు పది మెట్లు దిగి కింద దొల్లాడుతున్నారు, దిగజారిపోయారు. ఈరోజు మీరు ఆయన గురించి మాట్లాడినందుకు మీరు దిగజారిపోయారు. ఈరోజు మీరు చెప్తున్నారన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఎస్వి రంగారావు వేషాలు ఇలా అంటున్నారు. అన్న ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడడానికి కారణం మీరే. ఈరోజు ఎస్వి రంగారావు గారు అయ్యి అని అంటున్నారు కదన్నా, మీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారన్నా? మీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? మా చిన్ననాటి టైంలో దేవి సినిమా వచ్చింది. దేవి సినిమాలో మాంత్రికుడు ఉన్నట్టుంటారు మీరు. ఇట్లా జుట్టు పెంచితే మాంత్రికుడు విలన్ ఉన్నట్టుంటారు మీరు. ఇలా కూడా మేము మాట్లాడగలం, కానీ మా నాయకులకు ఆ సంస్కృతి అది కాదు. మా నాయకులు ఏదైనా సబ్జెక్టే మాట్లాడమంటారు కానీ వ్యక్తిగత దూషణలకు కానీ వ్యక్తిగత విమర్శలకు కానీ వెళ్ళొద్దంటారు. ఇలాగ మీరు ఫేస్ మాకు తెలుసు అన్న, నెల్లూరు జిల్లాలో మీరు ఎవరికి తెలియదు. ఫస్ట్ మీకు మొట్టమొదట సీట్ వచ్చినప్పుడు కావ్యకృష్ణ గారికి సీట్ వచ్చింది అంటే మేమెవరో మహిళ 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 గారికి ఎవరో మహిళమ్మకి వచ్చింది సీట్ అనుకున్నాం. కానీ అక్కడ చూస్తే మీరున్నారు. ఓకే, మీరు ఈవీఎంల దయ వల్ల ముప్పై మూడు వేలు మెజారిటీ అన్నారు, గెలిచారు, బాగానే ఉంది. ఇంకోటి కూడా, కానీ మీరు ఇచ్చిన విజయాన్ని ప్రజల కోసం ఉపయోగించండి, అంతేగాని ఒక మనిషిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది సబబు కాదు. అలా మాట్లాడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. అది కూడా మీరు తెలియ అది కూడా మీకు తెలియపరుస్తా ఉన్నానన్న. అలాగే ఇంకోటి ఏదైతే ఉందో, మీరు తెలుగు జోష్యం, చిలక జోష్యం చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు, వాళ్ళకి జరగదు, ఇలాంటివి చెప్తున్నారు. ఈరోజు ఇంకోటి చెప్తున్నా అన్న, మాకు కూడా ఉంటుంది, యువకులం కష్టపడి కష్టపడి పోరాడి కొట్లాడి అధికారానికి రావాలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనేది మాకు ఒక జిల్ అనేది ఒకటి ఉంటుంది, యువకులుగా ఒక ఆతృత అనేది ఒకటి ఉంటుంది. ఈరోజు మీరు చేసే పనులకి, మీరు చేసే పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న వచ్చి కిరీటం పెట్టే పరిస్థితులు ఉంది ఈరోజు మీ పరిస్థితి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాదు అని మీరు అంటున్నారు. ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం తథ్యం. ఆ రోజు మీరు దమ్ముంటే ఆ రోజు ఆ రోజు మాట్లాడండి మొగతనం గురించి, ఆడింగిల వ్యవహారాలు ఇట్లా మాట్లాడారు కదా, ఆ రోజు మాట్లాడండి. ఆ రోజు మీరు కూర్చోండి, కావాలి గ్రౌండ్లో కూర్చొని పోరాడే సత్తా మీకుంది అని చెప్పని ఆ రోజు చూపించండి, మేము నమ్ముతాం. ఆ రోజు దాకా మీకు అర్హత లేదన్న మాట్లాడడానికి, ఎందుకంటే మీరు వేలంపాట్లో సీటు తెచ్చుకున్నారు. ఈరోజు మీకు కూడా చెప్తున్నాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మేము. ఏదైతే ఇంకొకసారి కనుక ఇలాంటి అవాకులు చివాకులు వ్యక్తిగత విమర్శలకు మీరు వస్తే మేము కాదన్నా ప్రజలే మీ ఇంటిని చుట్టుముడతారు, మిమ్మల్ని చెప్పులతో కొట్టేదాకా తీసుకొస్తారని చెప్పని మీ అందరికీ తీవ్రంగా హెచ్చరిస్తూ, రెండోసారి ఇలాంటి మాటలు మాట్లాడవద్దు అని చెప్పని దయచేసి కావ్య కృష్ణారెడ్డి గారికి తెలపడం జరుగుతుంది. ఈ రోజు మేము ఇలా మాట్లాడడానికి కారణం కూడా మీరే అన్న. ఇలాగ దిగజారుడు రాజకీయాలు మీరు చేసి మా చేత మాట్లాడి, మాకు ఇష్టం లేకపోయినా మా చేత మాట్లాడించుకున్నారు మీరు అని చెప్పని సగౌరవంగా.